హలో అండి, welcome back to my channel. So మీకు నిన్న లైవ్ చేశాను కదా, ఆ లైవ్ లో చేసిన sarees అయితే కొన్ని బుక్ అయిపోయాయి. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ యాక్చువల్గా మీకు చూపించలేదండి. సో ఇది నేను తీసేసుకున్నాను. సో ఇది వచ్చేసి మంచి డోలాలో కలంకారీ సిల్క్ లో వచ్చిన ఎక్కడ లైట్ గా మిస్ప్రింట్స్ ఉన్న sarees అనమాట. మిస్ప్రింట్స్ కూడా అసలు ఏమి లేవండి. చెప్పాలంటే ఏదో ఒక శారీ అక్కడక్కడ చిన్నగా లైన్ వచ్చింది, కానీ కన్సిడర్ చేయాల్సినంత అవసరం కూడా లేదు, పెద్దగా ఏం లేదు, అది కూడా లోపల పోతుంది అనమాట. డ్యామేజ్ అయితే ఉండదని 100% చెప్తున్నాను. చూసారా, ఇది మంచి డోలా సిల్క్ లో లైట్ మన లెవెండర్ లైట్ కలర్ వచ్చిన బేస్ మీద మంచి కలంకారీ డిజైన్ వచ్చేసేస్తుంది. దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే ఇక్కడ బార్డర్ లో ఏదైతే డార్క్ స్నఫ్ ఉందో ఆ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. బట్ మనం ఇంకా ఆగం కదా, సో అప్పటికప్పటికి ఈ బ్లౌజ్ పేరప్ చేసేసుకొని వేసేసేసాను. చాలా చూడండి ఎట్లా కట్టుకున్నా కదా నేను, చాలా కంఫర్టబుల్ గా ఫాలింగ్ ఉన్నాయండి సారీ అయితే మాత్రం. మీకు డే అంతా ఉంచుకుంటే కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇలా ఫాలింగ్ కావాలి, డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం లేట్ చేయకుండా వచ్చేసేసేయండి. కొన్ని sarees అయితే ఆల్రెడీ లైవ్ లోనే బుక్ అయిపోయాయి. ఇప్పుడైతే అవైలబిలిటీ ఉన్న sarees అండి. ఇది అవైలబిలిటీ ఉందన్నమాట. ఇది మంచి మెరూన్ కలర్ తో సెల్ఫ్ డిజైన్ వచ్చేసేసింది. పైనంతా కూడా స్మాల్ డిజైన్ ఈ విధంగా వచ్చేస్తుందండి. డాన్సింగ్ డాగ్స్ డిజైన్ లో ఒక ట్రెడిషనల్ డాన్సింగ్ థీమ్ తో తీసుకున్న శారీ అన్నమాట. ఇది మంచి మెరూన్ కలర్ తో పైనంతా కూడా స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇది చూడండి, మీకు అనిపిస్తుందా మిస్ప్రింట్ ఇక్కడ? ఇదిగోండి చిన్న లైన్ అండి, జస్ట్ ఇది డ్యామేజ్ కాదు, జస్ట్ మిస్ప్రింట్ అనమాట. చిన్న ఇంత ఇంత లైట్ గా వైట్ గా లైన్ పడింది అనమాట. ఇదంతా వచ్చేస్తుంది. కిందకి వచ్చేసరికి మనకి కలంకారీ థీమ్ తో ఉన్న బార్డర్ వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా బిగ్ సైజ్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, కొన్ని ప్రింటెడ్ వస్తాయి, హ్యాండ్ బార్డర్ వస్తుంది అనమాట. మళ్ళీ లేట్ చేయకుండా త్వరగా బుక్ చేసేసుకోండి, కొన్ని చూపించేస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసేసి మనకి దీంట్లోనే సో మంచి గంధం షేడ్ లో ఉన్న బర్డ్ థీమ్ తో ఉన్న డిజైన్ అండి. ఇది కూడా అంతే, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. మాక్సిమం ఈ సారీ ఈ కలంకారీ sarees కి బ్రౌన్ వచ్చాయండి, బ్రౌన్ కలర్ బ్లౌజులు వచ్చాయి, లేదా స్నఫ్ వచ్చాయి అనమాట. అంటే డార్క్ స్నఫ్ కానీ బ్రౌన్ కానీ వచ్చాయి. ఇదిగోండి గంధం షేడ్ పైన బర్డ్ డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చారు, కింద ఇది వచ్చేసింది. ఇది కూడా ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది. సో మీకు ఎవరికన్నా ఇంకా స్పెసిఫిక్ గా ఈ sarees కావాలంటే నాకు మెసేజ్ చేయండి. So I will try my level best అండి, ట్రై చేస్తాను. నెక్స్ట్ సెట్ తీసుకున్నప్పుడు మనకి వచ్చే అవకాశం ఉందన్నమాట. బట్ ఒక ఐడియా ఉంటుంది కదా అనేసి ఈవెన్ లైవ్ లో అయిపోయినాక చూపిస్తున్నాను మీకు నేను. ఇవాళ అయితే కొరియర్ చేసేసేయాలండి sarees అన్ని కూడా. మీకు మార్నింగ్ తీసి పెట్టేసే ఐడియా ఉంటుంది ఎవరైనా లైవ్ మిస్ అయిన వాళ్ళ కోసము. ఇదిగోండి, ఇది చూసారా ఎంత బాగుందో థీమ్, అసలుకి చాలా బాగుంది. సో ఇదంతా కూడా మల్టీ షేడ్ అండి, మన పాచి గ్రీన్ అండ్ యాష్ కాంబినేషన్ లో ఉన్న మల్టీ కలర్ డిజైన్ తో ఉన్న శారీ అన్నమాట. సో పైనంతా కూడా స్మాల్ డిజైన్ బార్డర్, కిందికి వచ్చేసరికి బిగ్ బార్డర్. ఇవాళ బుకింగ్స్ అయిపోయాయి కాబట్టి don't worry, నేను చూపించేస్తాను. సో కన్ఫర్మ్ గా తీసుకున్న sarees ఇవి. ఆల్రెడీ పేమెంట్ కూడా అయిపోయింది ఈ sarees కి. నేను ఇంకా కొరియర్ చేయడమే వీటిని. ఇదిగోండి ఇదంతా కూడా శారీ థీమ్ ఇలా వస్తుందండి. సూపర్ గా ఉంది అసలుకి. ఏమొస్తుంది చెప్పండి, ఇంత తక్కువ ప్రైస్ లో మంచి ప్రింటెడ్ sarees. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి. ఇదిగోండి సో మల్టీ షేడ్ లో ఉంది, హాఫ్ కొద్దిగా ప్లెయిన్ వచ్చేస్తుంది, కిందికి వచ్చేసరికి ఈ విధంగా మంచి డిజైన్ తో వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి పళ్ళు అయితే ఇంకా సూపర్ అండి అసలుకి. This is the pallu.
This is the పళ్ళు అన్నమాట. శారీ అంతా కూడా ఇదే కాన్సెప్ట్ వచ్చేసేస్తుంది. మీకు అన్ని ఓపెన్ చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళ శారీస్ మాత్రం ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, సూపర్ గా ఉంది డిజైన్ మాత్రం. ఇదిగోండి, ఇదంతా కూడా కింద బార్డర్ డిజైన్ వచ్చేసేస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి, సారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అనమాట. ప్రింటెడ్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ ఇచ్చారనమాట. And this is the saree. Okay, ఇది బుకింగ్ అయిపోయింది. ఎవరికైనా కావాలంటే నాకు ప్రీ బుకింగ్ చేసేసేసుకోండి, చెప్తాను కన్ఫర్మ్ చేసిన తర్వాత. సో నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, బుకింగ్ అయిపోయిన శారీని మీకు ఇప్పుడు నేను పార్సిల్ ప్యాక్ చేయాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా అంతే, మంచి కృష్ణ బ్లూ శారీ అండి. కృష్ణ బ్లూలో సూపర్ గా ఉంది ఇది కూడా. ఇది కూడా బుక్ అయిన శారీనే కాబట్టి చూపించేస్తున్నాను మీకు. ఇదిగో నేను ఓపెన్ చేస్తున్నాను. వావ్, సూపర్ గా ఉంది. కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. కాపర్ సల్ఫేట్ బ్లూ పైన ఆల్ ఓవర్ గా కలంకార వచ్చేసేస్తుంది. మొత్తంగా కలంకార డిజైన్ అండి. కలంకారీలో కూడా మంచిగా ఉంది డిజైన్. ఎందుకంటే పైన చిన్న బార్డర్, కింద కొద్దిగా బిగ్ బార్డర్ వచ్చేసేస్తుంది. అండ్ this is a పళ్ళు. మంచిగా పోచంపల్లి ప్యాటర్న్ లో పళ్ళు ఇచ్చారండి. సో శారీ అంతా కూడా ఇదే డిజైన్ వచ్చేసేస్తుంది. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ చూసి మీకు ఐడియా ఉంటుందండి ఎంత కంఫర్ట్ గా ఉందంటే. నిజంగా నేను మాక్సిమం కంఫర్ట్ ఎక్కువ చూస్తాను. సో దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే సపరేట్ గా వచ్చింది. మంచిగా సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ కలర్ లోనే కొద్దిగా డిఫరెంట్ డిజైన్ తో వచ్చే బ్లౌజ్ అన్నమాట. So this is a blouse. బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ హ్యాపీ కుట్టించుకోవచ్చు. మనకి ఇంకా ప్యూర్ డోలా అన్న బెనారస్ బ్లౌజెస్ కొంచెం మిగిలిపోయాయండి లాస్ట్ టైం తెచ్చిన వాటిలో, బట్ ఇలా కాదు. This is a sari అన్నమాట. ఇది కూడా ప్రీ బుకింగ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇది కూడా ఆర్డర్ అయిపోయిందండి. బట్ ఇది కొంచెం హోల్డ్ లో పెట్టి ఉన్నాము. ఈ శారీ మాత్రం మీకు ఆఫ్టర్నూన్ కి కన్ఫర్మ్ చేసేస్తాము. సో కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా అండి ఒక type of English colour green colour లో వచ్చిన ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ తో ఉన్న కలంకారీ శారీ అన్నమాట. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చేసి వస్తుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసేసుకొని కావాల్సిన వాళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇది కూడా అంతే, సూపర్ గా ఉంది. ఇది కూడా మీకు శారీ ఫోల్డింగ్ కాదండి, చూపిస్తేనే మీకు ఐడియా వస్తుంది. రావాలి కదా ఇంటికి వస్తే, ఇక్కడ షాప్ లోకి వస్తే మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి, మంచి క్రీమ్ బేస్ మీద ఉన్న క్రీమ్ లో కూడా మనకి చాక్లెట్ మిల్క్ షేక్ తాగుతాం కదా మనము, చాక్లెట్ మిల్క్ షేక్ కలర్ లో ఉన్న శారీ పైనంతా కూడా ఈ కలర్ వచ్చేసేస్తుంది. మంచిగా కలంకారీ థీమ్ తో ఇచ్చారు. అసలు డిజైన్స్ చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయంటే, కలంకారీలో కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. కిందికి వచ్చేసరికి కొద్దిగా గ్రీన్ షేడ్ వచ్చేసేస్తుంది అనమాట. అండ్ బోర్డర్ ఈ విధంగా వచ్చేసేస్తుంది. అండ్ దీనికి పళ్ళు ఇది అనమాట. ఓకేనా? శారీ అంతా కూడా ఇదే థీమ్ తో వచ్చేసేస్తుందండి.
ఆఫీస్ వేర్ కి, అట్లా చిన్న చిన్న అకేషన్స్ కి, జర్నీస్ కి సూపర్ ఐటమ్ అండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ గా దీంట్లో మనకి washable item. This is a blouse. వద్దనుకుంటే ప్లెయిన్ తో పేరప్ చేసేసుకోవచ్చు. ఓకేనా? And next one more saree. So this is another saree అండి. ఇది కూడా సేమ్ థీమ్ ఇందా చూపించాం కదా, అదే థీమ్ తో ఉన్న శారీ ఇది కూడా. మనకి ఏమంటే కలర్ వచ్చేసి కొద్దిగా పాచి గ్రీన్ అంటాం కదా, పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది అనమాట. సో మాక్సిమం చూపించా అనుకుంటున్నాను, ఇంకేమన్నా చూస్తారండి వీటిల్లో. యా, ఇవేనండి. ఇంకా ఇవేనండి కలంకార్ శారీస్ అయితే మాత్రం. నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాము. కొన్ని అయితే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. మీరు స్టోర్కి వచ్చి తీసేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ లో బుకింగ్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. మరి ఉంటాను, బాయ్.